ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు శత్రువుల నుంచి మనం ఎలా బయటపడాలి, శత్రువుల నుంచి ఎలా మనం శత్రువుల నుంచి మనం ఎలా జయించి శత్రువులను జయించి ఎలా మనం ముందుకెళ్ళాలి అనే దాని గురించి మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుందన్నమాట. శత్రువులు ఎప్పుడు మన మీద ప్రయోగం చేస్తారో తెలియదు. అంటే ఏదో ఒక రూపంగా చేతబడి, చిల్లంగి, దుష్ట అనేక రకాలుగా ప్రయోగాలు చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే మనం జీవించే విధానంలో కొంతమంది మంచిగా అనుకుంటారు, కొంతమంది చెడు, వీడు ఎదిగిపోతున్నాడు, ఈయన ఎలా సరే మనం కొంగేయాలి, వీడు ఈ కుటుంబం వీళ్ళ కుటుంబంలో గొడవలు రేపాలి, కలహాలు వచ్చి ఎవరంతకు వాళ్ళు గల్లంతరికి వెళ్ళిపోవాలి, ఎవరో ఒకరు మంచాన పడాలి, అనారోగ్యాలు పాలవ్వాలి అనేది కొంతమంది ప్రయోగాలు చేస్తూ ఉంటారు అన్నమాట. ఈ చేతబడి ప్రయోగాలు, దుష్ట ప్రయోగాలు ఇవన్నీ మంచిగా ఉన్న కుటుంబాల మీద చేస్తూ ఉంటారు. లేదా వాళ్ళకి వీళ్ళకి గొడవపడి గొడవలు పడతా ఉండటం, తగాదాల మీద, ఆ కోపాల మీద ఏదో ఒక ప్రయోగాలని చేస్తూ ఉంటారు అన్నమాట. కానీ ఇలాంటి ప్రయోగాలు చేయకూడదు. కానీ ఇప్పుడు సమాజంలో మంచి చెడు అనేది లేదన్నమాట. ఎట్టైనా సరే వాడిని తొక్కాలి, మనం పైకి ఎదగాలి, మనం వాడికంటే మించిపోవాలి, వాడు మనల్ని దాటి వెళ్ళిపోతున్నాడు, వాడు బాగా సంపాదిస్తున్నాడు, వాడిని ఎట్టైనా సరే మనం కొంగ తీయాలి అని కొంతమంది అనేక రకాలుగా ఈ భూత వైదికుల దగ్గరికి వెళ్ళేసి, భూత మాంత్రికులు వైదికుల దగ్గరికి వెళ్ళేసి ఫలాని అబ్బాయి వాడు ఉద్యోగం పోవాలను, అంటే వాళ్ళ కుటుంబంలో అనారోగ్యాలు, వాళ్ళ మంచాన పడాలను అనేక రకాలుగా ప్రయోగాలు చేస్తూ ఉంటారు అన్నమాట. ఈ ప్రయోగాల నుంచి మనం తట్టుకొని నిలబడాలంటే దానికి తగ్గట్టుగా మనం కూడా ఒక పవర్ఫుల్ అయిన తాయెత్తును తయారు చేసుకొని మనం మలతాళ్ళలో కట్టుకోవాలన్నమాట. లేదంటే మన కంఠానికి ధరించుకున్నా సరే బాగానే ఉంటుంది. కొంతమంది అంటే కంఠంలో ధరించుకుంటారు, కొంతమంది మనకు మలతాడు కదా మలతాడులో కట్టుకుంటారు అన్నమాట, ఎవరికి కనపడకుండా. ఆ తాయెత్తు అటు ధరించడం వల్ల మనకి ఎలాంటి శత్రువుల నుంచి కానీ, దుష్ట పీడ పిశాచాల నుంచి కానీ ఎలాంటి కూడా శక్తులు అనేది కూడా మన చుట్టుపక్కల మనకి దగ్గరికి రావు. ఆ తాయెత్తు అంత పవర్ఫుల్గా పనిచేస్తుందన్నమాట. కాకపోతే ఆ తాయెత్తుని ఏంటంటే మనం తయారు చేసి దానికి ప్రాణప్రతిష్ఠ పోయాలన్నమాట. ప్రాణప్రతిష్ఠ పోసి అంటే మనిషికి ఎలా ప్రాణం ఉండిద్దో మనం తయారు చేసి ఆ తాయెత్తుకు కూడా కొన్ని మూలికలు ఉంటాయన్నమాట. కొన్ని మూలికలు వేర్లు వేసి ఒక రాగి రేకు మీద బీజ మంత్ర అక్షరాలతో బీజ మంత్రాలు ఉంటాయన్నమాట. అమ్మవారి బీజ మంత్రాల అక్షరాలతో కొన్ని మూలికలు వేసి రాగి రేకు మీద అమ్మవారి యొక్క మంత్రాలను రాసి అష్టదిగ్బంధన చేసి ఆ తాయెత్తులో ప్రాణప్రతిష్ఠ చేసి మనం ఈ యంత్రాన్ని అనేది తయారు చేయటం జరుగుతుందన్నమాట. ఇది ఎవరైతే కట్టుకుంటారో ధరిస్తారో ఎలాంటి చేతబడి ప్రయోగం కానీ, చిల్లంగి కానీ, ఏ ప్రయోగమైనా సరే దుష్ట శక్తులు కానీ, భూత పిశాచాలు కానీ వాళ్ళ దగ్గరికి చేరవన్నమాట. వాళ్ళ కుటుంబంలో కానీ ఎవరికి కూడా ఎలాంటి హాని అనేది ఉండదన్నమాట. ఇది అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. అయితే ఇప్పుడు ఆ వేర్లు అనేది, ఆ మూలికలు అనేది మీకు చెబుతాను.
తెల్ల గురిగింజ అన్నమాట. ఈ తెల్ల గురిగింజ వేరు ఒకటి ఉండాలన్నమాట. తెల్ల గురిగింజ, తెల్ల గురిగింజ వేరు, తెల్ల గురిగింజ వేరును తల అలాగే నల్ల ఉమ్మెత్త వేరు, నల్ల ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త వేరు, నల్ల ఉమ్మెత్త వేరు, గాడిద గడపాకు, గాడిద గాడిద గడపాకు, గాడిద గడపాకు, గాడిద గడపాకు. అలాగే గా ఈ తెల్ల గురిగింజ వేరు, నల్ల ఉమ్మెత్త వేరు, గాడిద గడపాకు వేరు, ఇది కూడా వేరే అన్నమాట. గాడిద గడపాకు వేరు. ఈ మూడిని కూడా కలపాలన్నమాట. ఈ మూడు కూడా ఈ మూలికల వేర్లను మనం తీసుకోవాలి. ఈ మూడు ఈ మూడు వేర్లను మనం తీసుకొని అమ్మవారి బీజ మంత్రాలు ఉంటాయి అన్నమాట. ఆ మంత్రాలు అనేది మనం ఇప్పుడు చెప్పకూడదు. ఆ బీజ మంత్రాలను బాగా నూట ఎనిమిది సార్లు ఆ బీజ మంత్రాలను నూట ఎనిమిది సార్లు మనం జపించి ఆ మంత్ర ఆ రాగి రేఖ మీద ఆ మం రాగి రేఖ మీద ఆ మంత్రాలను రాసి ఆ రాగి రేఖ మీద ఆ మంత్రాలను రాసి ఈ మూడు వేరులను తాయిత్తులు వేసి కుంకుమ పసుపు ప్రాణప్రతిష్ఠ చేసి ఆ తాయెత్తుని బిగించేసి మనం ఎవరైతే శత్రువులు, మాకు శత్రువులు ఉన్నారు గురువుగారు, మాకు ఏదో జరుగుతుంది, మా కుటుంబంలో ఏం అర్థం కావటం లేదు, అనారోగ్యాన్ని పాలైపోతున్నాం, ఒకరి తర్వాత ఒకరు మేము అనారోగ్యాలు పడిపోతున్నాం, మాకు కలిసి రావటం లేదు, మేము ఏ పని చేసినా మాకు కలిసి రావటం లేదు, అనారోగ్యాలు పడుతున్నాము, మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే మాకు అనారోగ్యం తగ్గట్లేదు, ఎన్ని మందులు వాడినా సరే నీళ్ళలో పోసినట్టు ఉంటుంది అని ఎవరైతే బాధపడుతుంటారో అలాంటి వారికి ఈ వేరులను వేసి అమ్మవారి యొక్క బీజ మంత్రాలతో ఒక గట్టి తాయెత్తును తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఎవరైతే మాకు గురువుగారు నువ్వు చెప్పిన తాయెత్తు కావాలి మాకు పంపిండి అంటే మీ ఇంటి పేరు, మీ పేరు, మీరు పూర్తి అడ్రస్, మీరు ఎక్కడ ఉంటారో చెబితే నేను కొరియర్ ద్వారాగా మీకు పంపించడం జరుగుతుందన్నమాట. నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసిన, వాయిస్ మెసేజ్ పెట్టినా మీకు ఎలాంటి సమస్య అయినా సరే నేను మీకు దానికి పరిష్కారం చెబుతాను. మీకు ఎలాంటిదైనా సరే మీకు జనాకర్షణ యంత్రాలు కావాలన్నా, ధనాకర్షణ బ్రాస్లైట్లు కావాలన్నా, అలాగే స్త్రీ వశీకరణ యంత్రం కావాలన్నా, స్త్రీ వశీకరణ యంత్రం కావాలన్నా, అలాగే అనారోగ్యానికి సంబంధించి యంత్రాలు, అనారోగ్యానికి సంబంధించి తాయితులు కావాలన్నా సరే, మీకు ఎలాంటి ద ఎలాంటి దయానికైనా సరే, భార్యాభర్త విడిపోయి అయినా సరే, లవర్స్ అయినా సరే, వాళ్ళు కలపటం కానీ లేదంటే విడదీయటం కానీ, మీరు భార్యాభర్తలు బాగున్నప్పుడు మూడో వ్యక్తి వచ్చి మిమ్మల్ని ఇది చేసిన అలాంటి వాళ్ళనైనా సరే, ఎవరినైనా సరే మీకు కలపడం కానీ, విడదీయటం కానీ, వాళ్ళు మీ శత్రువులు ఎవరు ఉన్నారు సరే ఆ ఊరు నుంచి పంపించటం కానీ, మీకు దూరంగా మీ ఇంటి పక్కన ఉండేవాళ్ళు మీతో గొడవలు పడుతూ అటున్నా సరే వాళ్ళని మీ నుంచి దూరం చేయడం అనేది జరుగుతుందన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన మంత్రాలు కానీ తాయిత్తులు కానీ మన దగ్గర ఉన్నాయి. ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసి అడిగితే అవి ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట.